ఎప్పుడు ఒకేలాంటి టిఫిన్లు తిని తిని బోరు కొట్టింటుంది కదా, ఇంట్లో సగ్గుబియ్యం ఉంటే కనుక ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్ లేదా స్నాక్స్ టైంలో ఎప్పుడైనా చాలా బాగుంటుంది. కాంబినేషన్గా చట్నీ కూడా అవసరం లేదండి, ఉత్తివే తినేయచ్చు. నైట్ అంతా సగ్గుబియ్యం అయితే నానబెట్టుకున్నాను. మీరు డే టైంలో నానబెట్టుకునేటట్టుంటే నాలుగైదు గంటలు నానబెట్టుకున్నా సరిపోతుంది. ఒక మిక్సీ బౌల్లోకి వేసుకొని జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర తురుము, టొమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసేసుకొని అంతా ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల సగ్గుబియ్యంకి ఒక కప్పు బియ్యపిండి అయితే పడుతుందండి. బియ్యపిండి ప్లేస్లో కావాలంటే జొన్నపిండి అయినా వేసుకోవచ్చు. ఈ పిండిని అందులో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా ఒక టీ స్పూన్ దాకా లేదంటే అర టీ స్పూన్ వాము, రుచికి సరిపడా ఉప్పు, కారం పొడి వేసేసుకొని పావు కప్పు శనగపప్పు శనగపిండి అయితే వేసుకోవాలి. తర్వాత కన్సిస్టెన్సీ చూసుకుంటూ పెరుగు వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఎలా చేసుకోవాలనేసి నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దామండి. నచ్చినట్లయితే లైక్ చేయండి.